సీరియల్ నటి సనా మనందరికీ పెద్దగా పరిచయం అవసరం లేదు. వరుసగా సీరియల్స్తో బ్లాక్ బస్టర్గా వెళ్ళిపోతూ ఉంది తన కెరియర్. మరొక వైపు యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తూ ఉంది. తెలుగు, తమిళం, కన్నడ వంటి భాషల్లో కూడా తన నటనని ప్రదర్శిస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి సనా గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఏమాత్రం ఉండడం లేదు. అయితే తన ప్రతి విషయాలని, భర్తకి సంబంధించిన వివరాలని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వచ్చే సనా హఠాత్తుగా పూర్తిగా సైలెంట్ అయిపోవడంతో ఇప్పుడు తన ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈరోజు నాకు ఎంతో ధైర్యంగా అనిపిస్తుంది, అది కూడా మిమ్మల్ని చూసాక. నా భర్త గుండెపోటుతో హఠాత్తుగా హాస్పిటల్ పాలవ్వడం జరిగింది. ఇక ఆ సమయంలో తనకి ఏమైనా జరుగుతుందని భయపడ్డా, కానీ మేము అనుకున్న ఆపరేషన్ సక్సెస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నా భర్త బాగానే ఉన్నారు. ఈ సమయంలో నా ఛానల్కి మీ సపోర్ట్ ఎంతగానో అవసరం ఉంది, మీరు నాకు ఆదరిస్తారని కోరుకుంటున్నాను అంటూ అభిమానులు అందరికీ రంజాన్ స్పెషల్గా తన ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ తన మనసులో బాధని, భర్త కోసం తను కుమిలిపోయిన విధానాన్ని చెప్పుకుంటూ రావడం జరిగింది.